హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను capsicumతో ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి. అది కూడా నువ్వులు వేసి చాలా కమ్మగా ఉండేలాగా. capsicumతో మీరు ఎప్పుడూ కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ కూడా. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికోసం అయితే ముందుగా నువ్వుల పొడి తయారు చేసుకోవడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలా ఒక అరకప్పు దాకా నువ్వులు తీసుకోవాలండి. ఇక్కడ నేను నువ్వులేమి వేయించలేదు, పచ్చివే డైరెక్ట్గా తీసుకున్నాను. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా వేసుకోండి, అన్నీ పచ్చివేనండి ఇక్కడ. తర్వాత ఈ కర్రీ వచ్చి నేను పచ్చి కారంతో తయారు చేస్తున్నాను. దానికోసం కర్రీలో కారానికి తగినట్టుగా ఇక్కడ నేను ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చిని తీసుకుని వాటిని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కర్రీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా పోపు గింజలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పోపు మొత్తాన్ని కూడా బాగా వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కిలో దాకా capsicum తీసుకున్నానండి. ఇందాక నేను చూపించిన నువ్వుల రెసిపీ వచ్చేసి పావు కిలో capsicum ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా క్వాంటిటీ ఎక్కువగా కావాలి అంటే ఎక్కువగా కూడా తయారు చేసుకోవచ్చు. capsicum ముక్కల్ని ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా వేగిపోవాలండి. చూసారు కదా, capsicum ముక్కలు మూత ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేస్తే మనకి చాలా తొందరగానే వేగిపోతాయండి. ఇవి వేగిన తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ కారం ఏమీ వేసుకోక్కర్లేదు. మీకు పచ్చిమిర్చితో కనుక ఇష్టం లేదు అనుకుంటే ఎండు కారాన్ని కూడా వేసుకోవచ్చు. ఇందాక మిక్సీ జార్లోనే పచ్చిమిర్చి ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత అదే మిక్సీ జార్లోనే ఒక రెండు టీ స్పూన్ల దాకా వాటర్ పోసుకుని ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా capsicum ముక్కలకి బాగా పట్టేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. నువ్వులు పచ్చిమిర్చి పేస్టు నేను గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకున్నాను. నేను గ్రైండ్ చేసుకున్న పేస్ట్ పావు కిలో ముక్కలకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా తడిగా ఉంది కదా, ఒక రెండు నిమిషాలు వేగి కొద్దిగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి capsicum curry అనేది రెడీ అయిపోయింది. ఇలా వాటర్ అంతా కూడా పీల్చేసుకుని ఇలా మనకి పొడిగా తయారవ్వాలి. ఇలా అడుగు అంటకుండా మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలండి. మనం నువ్వులు పేస్ట్లో వాటర్ వేసాం కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఇలా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి capsicum curry రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగుందో. ఈ కర్రీ కనుక మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు దీనిని అన్నంలోకి సర్వ్ చేసుకోవాలి. ఇట్లా నేను వేయించుకున్న capsicum curry మొత్తాన్ని కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇలా వేడి వేడిగా అన్నంలోకి capsicumలో నువ్వులు పచ్చిమిర్చి కారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కమ్మగా ఉంటుంది తినటానికి కూడా. నువ్వులు వేస్తాము, అలాగే ఎండు కొబ్బరి ఇవన్నీ ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కర్రీని మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.